Hi hello నమస్తే, welcome to Ravi Times. Rajamouli తీస్తున్నటువంటి S S M B twenty nine movie నుంచి మరొక latest update వచ్చింది. priyanka chopra ఫస్ట్ లుక్ అయితే వచ్చింది. ఇందులో priyanka chopra ఎల్లో కలర్ చీర కట్టుకొని చేతిలో గన్ పట్టుకొని ఒక యాక్షన్ మోడ్లో కనిపిస్తుంది. ఇంకెందుకు అసలుకి పేరైతే మందాకిని అని పెట్టారు. మన ఈ మధ్య pridhiraj sukumaran దేమో కుంభ అని పెట్టారు, ఈ అమ్మాయికేమో మందాకిని అని పెట్టారు. మందాకిని అన్న తర్వాత మీకు వెంటనే మన హిందూ పురాణాలు వెంటనే రెఫరెన్స్ వచ్చే ఉంటాయి. మరి ఆల్రెడీ mahesh babu గారి మెడలో ఒక లాకెట్ చూసాం కదా, డమరుకము, శివలింగము, అలాగే ఏనుగు ఇవన్నీ ఉన్నాయి కదా. మరి rajamouli గారు మైథలాజికల్లోంచి ఒక మంచి సబ్జెక్ట్ని పిక్ చేసుకొని దాన్ని గ్లోబ్ ట్రాటర్గా క్రియేట్ చేసి ప్రపంచానికి ఏదో ఒక మంచి మెసేజ్ అయితే ఇవ్వబోతున్నారు మనకు అర్థమవుతుంది. ప్రజెంట్ రిలీజ్ అయినటువంటి priyanka chopra గారి ఫస్ట్ లుక్ అయితే అద్భుతంగా ఉంది. యాక్షన్ మోడ్లో గన్ పట్టుకొని ఎవరినో షూట్ చేస్తున్నట్టు చీరలో గన్ పట్టుకొని ఒక యాక్షన్ మోడ్. అసలుకి నిజంగా rajamouli గారి విజన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అద్భుతమైన లుక్ ఉంది. వరుసపెట్టి అప్డేట్స్. అసలుకి Sanchari song sudden surprise, Sanchari song sudden surprise అనుకుంటే దాంట్లో శృతి హాసన్ గారి వాయిస్, ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ అయితే అసలుకి మీమ్స్ ట్రోల్స్ చూస్తున్నాను. బా ఒక్క సాంగ్తో తీసుకెళ్ళిపోయావయ్యా, ఒక్క సాంగ్తో తీసుకెళ్ళిపోవాయా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. కుంభ ఫస్ట్ లుక్తో ఏదైతే ట్రోల్స్ ఎదుర్కొన్న S S M B twenty nine movie వెంటనే ఈ సాంగ్ తర్వాత మొత్తం దులిపేసింది. ఈ పోస్టర్తో ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ఈ పోస్టర్ తోటి ఇంకా పటాపంచలు చేసేసింది అనమాట. అసలుకి ఒక్కటి కూడా లేదు, ఒక్క ట్రోల్ కూడా ఉండదు నాకు తెలిసి. మరి ఈ అసలుకి హీరో లుక్ ఇంకా రాకముందే ఇంతటి బజ్ క్రియేట్ చేసినటువంటి ఈ సినిమాకి mahesh babu గారి లుక్ రిలీజ్ అయితే ఇంకా ఎలా ఉంటుంది, దానికోసం ఫ్యాన్స్ ఎంత ఎగరగా వెయిట్ చేస్తున్నారు. బాబు rajamouli గారు నాయనా ఎక్కడున్నావయ్యా, నీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు, ప్రపంచం అంతా ఎదురు చూస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, నవంబర్ పదిహేను ఎప్పుడెప్పుడా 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 ఎదురు చూస్తున్నట్టు ఫ్యాన్స్కి ఇంకా రెండు మూడు రోజుల్లోనే ఉంది. రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతున్నటువంటి ఒక mega event, biggest biggest event, ఇండియాలోనే బిగ్గెస్ట్ ఈవెంట్. ఈ ఈవెంట్ రోజు ఫస్ట్ లుక్ teaser, mahesh babu గారి ఫస్ట్ లుక్ teaser, అలాగే టైటిల్ అనౌన్స్మెంట్ రెండు ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ ఇప్పటివరకు వస్తున్న అప్డేట్స్ అయితే చెప్పబెట్టకుండా సడన్గా వదిలేస్తున్నారు. సాయంత్రం అవగానే ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి ఒక అప్డేట్ రావాలి అంతే. ఏం చేసుకున్నా ఇన్నాళ్ళు సైలెంట్ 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 సైలెంట్గా ఉన్న rajamouli గారు mahesh babu ఫ్యాన్స్లో ఒక్కసారిగా, mahesh babu ఫ్యాన్స్ అనే కాదు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా అసలుకి ఈ సినిమా కోసం బాగా ఎదురు చూస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి పోస్టర్ తోటి అంచనాలు ఇంకాస్త పెంచేశారు. అసలు priyanka chopra క్యారెక్టర్ మందాకిని అని పేరు పెట్టడానికి గల కారణం ఏంటి, దీని తర్వాత బ్యాక్ అండ్ స్టోరీ ఎలా ఉంటుంది, మైథలాజికల్ నుంచి ఏం లిఫ్ట్ చేసి ఉంటాడు, తర్వాత దానికి ఏం యాడ్ చేసి ఉంటాడు, అసలుకి బాబోయ్ అంచనాల్ని మించేసి ఆయన టార్గెట్ ఏదైతే ఉందో పదివేల కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఇతను కొట్టే అవకాశం నాకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరి rajamouli గారు అండ్ mahesh babu గారి సినిమా ఎన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుంది, నెక్స్ట్ రాబోయే అప్డేట్స్ ఏంటి, ఆ వివరాలన్నీ మన ఛానల్లో మన వీడియోలో మనం మాట్లాడుకుందాం, డిస్కస్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.